మంచి దేవుడు, అందరికి ఉపకారి, లోకరక్షకుడానికి స్తోత్రం తండ్రి. ఉన్నవాడు అనువాడానికి స్తోత్రం. స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతులకు పాత్రుడానికి స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము వేలాది దూతలతో స్తుతింపబడుచున్న తండ్రి నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడా, ఆరాధనీయుడా నీకు స్తోత్రం. స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. హల్లెలూయా. రిబా శాందారా పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఇదిగో మమ్మల్ని ప్రేమించి అయ్యా మమ్మల్ని రక్షించారు. ఇదిగో నిన్ను ఘనపరచడానికి ప్రభువా, నీ సన్నిధిలో నిలిచి నిన్ను ఆరాధించడానికి, నీ వాక్యములు వినడానికి, నీ సువార్తను ప్రకటించడానికి, అనేకులకు నాయనా ఇదిగో నాయనా ప్రభువా నీ వాక్యమును వినిపించడానికి ప్రభువా మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రం. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, యేసు నమ్ముకున్న వారు ధన్యులు. ప్రభువా మీరు మాకు ఈ ధన్యత ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. స్తుతి, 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 స్తుతులు ప్రభు నాయన. అయ్యా నీకే మహిమ, మహిమ నీకే, ఘనత నీకే ప్రభువా. మహిమ ఘనతకు అర్హుడా నీకు స్తోత్రం. నీ కృప తండ్రి, నీ దయ ప్రభువా. ఇగో నాయన మరి సభల నిమిత్తం నాయన దైవజనులు అయ్యా బిషప్ నాయన సామేలు పటాయి గారిని ప్రభువా మీరు క్షేమకరంగా తీసుకొచ్చారు, అమ్మగారిని తీసుకొచ్చారు, వారి టీంని తీసుకొచ్చారు. ఉదయకాలము స్త్రీల సదస్సును అద్భుతకరంగా జరిగించారు, వందనాలు. ఇదిగో ప్రభు నాయన మా సంఘ బిడ్డలు బట్టి, వస్తున్న బిడ్డలు బట్టి, దైవజనులు బట్టి మీకు వందనాలు, స్తోత్రం. ఈ స్థలములో నీ నామమే మహిమపరచబడును గాక, నీవే ప్రత్యక్షపరచబడి నీ నామమునకే ఘనత కలుగునుగాక. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్న ఈ రాత్రికాల సమయంలో అయా మీ దాసుని మీరు అభిషేకించండి. ఇదిగో నాయన తండ్రి ఏర్పాట్లన్నింటిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయనా. ఇదిగో నాయన వాయిద్యములు వాయిస్తున్న అయ్యగారులు బట్టి వందనాలు, సౌండ్ సిస్టమ్ అయ్యగారిని బట్టి వందనాలు. అయ్యా ఈ లైటింగ్ ఏర్పాట్లన్నింటినీ ఇదిగా మీరు ఏర్పాటు చేసినందుకు మహిమ చెల్లిస్తున్నాం నాయనా. ఈ స్థలమును బట్టి మండలంతా మీరు దీవించండి అయ్యా. నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో దైవజనులు సామేలు పట్టాయి గారిని, అమ్మగారిని అభిషేకించండి, వాడుకొనండి. ఇదిగో పాడుతున్న పాటల్లో నాయన మీరు తోడుగుండి నీ ఆత్మచేత అభిషేకించండి ప్రభు. ఇక్కడ నాయన పాడుతున్న పాటలు, ఆరాధన తండ్రి, ఇదిగో నాయన వాక్య నాయన అయ్యా ప్రకటిస్తుండగా తండ్రి అద్భుతమైన కార్యాలు అయ్యా మీరు జరిగించండి నాయన. అయ్యా మీరు దిగి రండి ప్రభువా. అయ్యా మరి శబ్దం ద్వారా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ దీవించండి అయ్యా. ఇగో మా రాజాం పట్టణాన్ని దీవించండి. రాజాం పట్టణాన్ని అధికారులు, నాయకులు, ప్రజలందరికీ అయ్యా రక్షణ దయచేయండి. అయ్యా ఆరోగ్యములు దయచేయండి. అయ్యా పట్టణ ప్రజలందరూ దీవించండి. చుట్టుపక్కల ఉన్న ప్రజలు దీవించండి ప్రభువా. నీ కృపను అనుగ్రహించండి, కనికరించండి ఆయన, కనికరించండి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకే మహిమ, నీకే ఘనత పరిశుద్ధాత్ముడా. నా నామంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారు వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చారు. మా మధ్యలో మీరు ఉన్నందుకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి ఆయన అయ్యా వర్షం ఈ రీతిగా భూమి మీద పడి వ్యర్థంగా పోదు. ఇదిగో నీ చిత్తం లేనిది ఏది కూడా జరగదు నాయన. ఈ రాత్రి కార్యక్రమం యొక్క meeting ద్వారా ఈ రోజు రేపు meeting ద్వారా కొన్ని ఆత్మలు రక్షించబడడానికి, కొంతమంది బలపరచబడడానికి, నీ సన్నిధిలో ప్రభువా ఆదరించబడడానికి, అయ్యా మేలులు పొందుకోవడానికి, కూడికలకు ఆశీర్వాదకరంగా, అయ్యా ఈ కూడికలకు దీవెనకరంగా మీరు దీవించండి. గ్రౌండ్ అడుగుపెట్టిన ప్రతి బిడ్డను తాకండి, దర్శించండి, మేలు చేయండి ప్రభువా. స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజు, రేపు ఉదయం, రేపు సాయంత్రం అయ్యా ఈ కూడికలు మీ చేతులకు అప్పగించుకుంటాం. వస్తున్న దైవజనులు, విశ్వాసులు, సేవకులు నడిపించండి. అడ్డు ఆటంకములు కలిగిస్తున్న దురాత్మలు వారి క్రియలు యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రజలు రానివ్వకుండా, సేవకులు రానివ్వకుండా, అయ్యా ఆటంకపరుస్తున్న ప్రతి చీకటి దురాత్మ అంధకార శక్తులను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. ప్రభువా నీకే మహిమ కలుగును గాక. వచ్చిన వారు దీవించబడాలి, కార్యం జరగాలి, కార్యం జరగాలి. కనికరించండి తండ్రి, కనికరించండి ప్రభువా, కృప చూపించండి ప్రభువా. మీరే మహిమ పొందుకోండి. మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. Praise Lord. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో మనం కొన్ని పాటలు పాడి ప్రభువుని స్తుతిద్దాం. యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం అండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధింతును, తును, ఆరాధింతును, నా రాజు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను రాజు నీవే, నా తండ్రివి నీవే, భయము మాటలతో వివరించగలమా?